Hi friends, agriculture Swapna and vlogs. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా చిన్న వీడియోస్, మీరు షార్ట్ వీడియోస్ ప్రతిరోజు ఎట్లా మీరు సపోర్ట్ చేస్తున్నారో, ఈ రోజు నుంచి 2 రోజులకు ఒకసారి ఒక లాంగ్ వీడియో 8 నిమిషాలు మాత్రము కరెక్ట్ పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి. నాకు టైం సెట్ అవ్వక వీడియోస్ మాత్రం లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు. ఓకే నా ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నా. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంత ముందుకు వచ్చిన. ఈరోజు నా కంటెంట్ ఏంటంటే, పత్తి విత్తనాలు వేసేటప్పుడు మందు పెట్టినాము. ఇది రెండవసారి. పొద్దుట వచ్చేసి యూరియా DAP 20-20 కలిపినాము. ట్రాక్టర్కి పెట్టేస్తున్నాము పత్తి. ఇక పెట్టుడు అవుతుంది, దాని వెనుకనే మళ్ళీ మధ్యలో రొప్పుడు అవుతుంది ఫ్రెండ్స్. ఇక మేము కూడా పత్తికి మందు కొట్టడం అయింది రెండోసారి. ఇది బాగా ఇక వర్షాలకు ఆకు ముడతొచ్చి ఇట్లా తెల్ల పెయిన్ అయింది, ఆకు ఇట్లా ముడతొచ్చింది. అయ్యో ఇట్లా ఆకుకు ఇట్లా రంధ్రాలు, ఇట్లా పెయిన్ మెత్తకపోయింది. మీ సైడ్ ఏం మందు కొడుతున్నారు రైతులు? అయితే ఖచ్చితంగా మా రైతు ఛానల్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేడీస్ ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా ఎంతో కష్టం మనక వీడియోస్ తీస్తున్నారు. మా సైడ్ కూడా అన్నారు, ఈమె ఏంది ఇట్లా వీడియోస్ తీస్తున్నది, రీల్స్ తీస్తున్నది. కానీ మీరు ఏంటంటే ఒక మనిషికి ఒక చిన్న చూపు చూసి మాత్రం మాట్లాడద్దు. ఎందుకంటే నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏమిటంటే, నా ఫ్యామిలీలో కానీ నా భర్త, నా పిల్లలు నాకు సపోర్ట్. ఏదైనా పని చేసే ముందు ఖచ్చితంగా నాకు సపోర్ట్ ఖచ్చితంగా చేస్తారు. ఆ సపోర్ట్ వల్లనే నేను ముందుకు అడిగేయగలుగుతున్నా. నాకు చాలా ఇష్టం వీడియోస్ తీయాలి. నేను చేసే ప్రతి పని అయినా నేను ప్రతి డైలీ పనికి వస్తా. ఎందుకంటే కొంచెం నాకు ఇంట్లో చేసేవాళ్ళు లేక కొంచెము లేట్ అవుతుంది ఈ వీడియోస్ అప్లోడ్ చేయడానికి. ఫ్రెండ్స్, ఇట్లున్నది మా సైడ్ అయితే. నేను వీడియోస్లలో చూస్తున్నా, అందరి దగ్గర నాట్ల పోతుంటారు. నాట్లు వేయాలంటే నాకు కూడా చాలా ఇష్టము. కానీ మా సైడ్ అయితే నాట్లు లేవు. మా సైడ్ అయితే పత్తి ఇంత పెద్దగా అయింది. రెండోసారి కలుపు తీయడం అయింది, రెండోసారి మందు పెట్టడం అయింది, రెండోసారి పత్తి రొప్పడం కూడా రెండోసారి అయిపోయింది. చూడండి, మీకు కూడా చూపిస్తా. మా సైడ్ అయితే పత్తి లేవు, వర్షాలు లేక కొంచెం వెనుక పడి విత్తనాలు వేసినాక 15 రోజుల దాకా అయితే వర్షాలు లేవు. బట్ ఇంకొకటి ఏంటంటే ఈ వారం 10 రోజులు జర వర్షాలు మంచిగా పడ్డాయి కాబట్టి పత్తి మాత్రం ఈ సైజులో వచ్చినాయి ఫ్రెండ్స్. లేకపోతే ఇక్కడ వరకు నడుము వరకు వస్తుండే పత్తి. చూడండి, ఇట్లా తెల్ల తెల్ల పువ్వులు కూడా ఉంటాయి.
పత్తికి ఎంత మంచిగా ఉన్నది కదా. మన మనసు కూడా ఇంతే మంచిగా ఉండాలి. మీ సపోర్ట్ కూడా నాకు ఇట్లనే రావాలి నా ఛానల్కి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే నేను ఇంత ముందుకు రాగలుగుతున్నా. నా షార్ట్ వీడియోని మీరు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో నా ఫుల్ వీడియోని కూడా మీరు ఇలాగే సపోర్ట్ చేయాలి. మీ హెల్ప్ నాకు ఎంతో అవసరము. ఏమొద్దు, నాకు చిన్న ఒక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతిరోజు లైక్ చేయండి. మీకు ఏదైనా మాట్లాడాలనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. కాకపోతే కామెంట్ చేసేటప్పుడు బ్యాడ్ కామెంట్ పెట్టకండి, ఎందుకంటే టైం పాస్గా తీయట్లేదు. ఒక మనిషికి ఒక పని చేయాలంటే ఎంతో డ్రీమ్ అది. నేను ఇంట్లో పని చేసి వీడియోస్ తీయాలంటే ఎంతో కష్టమైన పని అవుతుంది. ఆ కష్టాన్నైనా నేను ఎదిరించుకొని ఇప్పుడు ఉన్న స్థాయిలో నేను ఎట్లా ముందుకు రాగలుగుతున్నాను అని నాకు తెలుసు, నా మనసుకు తెలుసు, పైన దేవునికి తెలుసు. ఎంత కష్టంతో వీడియో తీసి అప్లోడ్ చేయాలనుకుంటే ఎవరైనా ఎన్ని మాట్లాడుకోను, పట్టించుకోను. ఎవరి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడను. ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో పోరాటాలు నేను పట్టించుకోను. ఎందుకంటే నా వెనుక నా భర్త ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా నేను చేస్తా. నేను సాధించాలనుకున్నా నేను సాధిస్తా. ఓకే నా ఫ్రెండ్స్, మీ సైడ్ ఏమేం పనులు చేస్తున్నారో ప్రతి ఒక్క వీడియోని చూస్తాను నేను. నైట్ నాకు వీలున్నప్పుడు చూస్తా, ఖచ్చితంగా చూస్తా. మీకు కూడా నేను సపోర్ట్ చేస్తా. ఛానల్ ఉన్న వాళ్ళు నా ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి. మా సైడ్ అయితే ఇగో పత్తి ఇట్లా ఇంత పెద్దగా అయింది ఫ్రెండ్స్. ఇగో టమాటా నారు కూడా పెట్టిన మధ్య మధ్యలో తినడానికి యూజ్ అవుతాయి మనకు. వీటిని ఏం చేస్తా అంటే అక్కడ సైడ్కు మధ్యలో పెట్టిన ఇట్లా అయినాయి కూడా, ఇట్లా అయినాయి. వీటిని ఏమంటారు అంటే చిన్నగా కపరింగలు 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 కదా, కపరింగలు అంటాం. మీ సైడ్ ఏమంటారు? మా దగ్గర అయితే ఎడ్లు లేక ట్రాక్టర్కు పెడుతున్నాము మందు. ఇక ఎడ్లున్న వాళ్ళు ఎడ్లకు కూడా పెడతారు అరకలతోటి. మా దగ్గర అయితే ఇదే ఉంది కాబట్టి. ఓకే నా ఫ్రెండ్స్, మీరు ఎంతో సాయం చేయాలి నాకు, మీరు ఎంతో సపోర్ట్ చేయాలి. ఈ లాంగ్ వీడియోని కూడా చాలా ముందుకు తీసుకెళ్ళాలి. 2 రోజులకు ఒకసారైనా లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నా. ఎంత కష్టమైనా సరే ఇష్టంతో ప్రయత్నిస్తా. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం, సపోర్ట్ చేయాలి. ఎందుకంటే నోరున్నది కదా అని ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నాకు నచ్చదు అది. ఎవరైనా పర్వాలేదు.
ఒక ఆడపిల్ల ఒక పని చేస్తుందంటే దానికి ఎంతో మనం ప్రోత్సహించాలి. ఏ కష్టంలో అయినా కానీ వాళ్ళు ఎందుకు అడుగు ముందుకేస్తున్నారు అన్నది కొంచెం ఆలోచన చేయాలి. ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది. ప్రతి ఒక్క ఇంట్లో ఆడళ్ళు ఉంటారు. అమ్మ ఉంటుంది, నా అమ్మ ఉంటుంది, అక్క ఉంటుంది, చెల్లి ఉంటుంది, వదినే ఉంటుంది, మరదలు ఉంటుంది. ఒక్కొక్కరి ఒక్కొక్క పర్సనల్ విషయాలు కదా అవి. మన ఇష్టంకి వచ్చినట్లు మాట్లాడుకోవద్దు కదా. సపోర్ట్ చేయండి, ఎవరైనా పర్వాలేదు. ప్రతి ఒక్కరికి చెప్పేది మీకు ఏంటంటే ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి ప్లీజ్, దయచేసి చెప్తున్నా. ఒక ఛానల్కి మీరు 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 నా ఛానల్ని ఇష్టం లేని వాళ్ళు చూడకపోయినా పర్వాలేదు, కామెంట్ చేసే ముందు మాత్రం కొంచెం ఆలోచన చేసి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం టమాటా చెట్టు పెడుతున్నా, ఎందుకంటే మేమే తింటాం కదా. ఇంకా ఫ్రెండ్స్, మీ సైడ్ ఏమేమి పనులు చేస్తున్నారు? నేనైతే మీకు మాట్లాడాలని నాకు ఎంత ఉంటుంది. లైవ్లో కొంతమందికి లైవ్లో మాట్లాడతా, కొంతమందికి మెసేజ్ ద్వారా మాట్లాడతా. ఇక అందరికి మాట్లాడాలన్నా కానీ కొంచెం టైం సెట్ అవుతలేదు నాకు కూడా. కొంచెం ఫ్యామిలీ పనులు ఉంటాయి, ఇంట్లో పనులు ఉంటాయి, పనులు పోయి పనులు చేసుకునే పనులు కూడా ఉంటాయి. మీ సైడ్ పత్తులు ఎట్లున్నాయి ఫ్రెండ్స్? మా సైడ్ అయితే ఇంత పెద్దగా అయినాయి.